హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి భవానీపురం విజయవాడ సిటీలో మన భవానీపురం RR దర్బార్ బ్యాక్ సైడ్ వచ్చిన ఫ్లోర్ వైజ్ 3 BHK flats అయితే చూడబోతున్నాం. చాలామంది అయితే అడుగుతున్నారండి భవానీపురంలో ఫ్లోర్ వైజ్ 3 BHK flats కావాలని, అది స్వాతి రోడ్ దగ్గరలో. అలాంటి వాళ్ళ కోసం ఈ ఫ్లోర్ వైజ్ 3 BHK flats అయితే తీసుకురావడం అయితే జరిగింది. మనకి ఫ్లోర్ వైజ్ 3 BHK flats వచ్చేసేసరికి టోటల్ SFT 2000 SFT అయితే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మనకి ఫ్లోర్కి ఒక 3 BHK flat అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఈ 3 BHK flats కనుక చూసుకున్నట్లయితే మొదటి అంతస్తు మరియు నాలుగో అంతస్తు సేల్కి రావడం అయితే జరిగిందండి. టోటల్ SFT 2000 SFT, plinth area 1500 అయితే ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే 42 గజాలు అయితే రాస్తున్నారండి. మనకి కార్ పార్కింగ్ అండ్ జనరేటర్ సౌకర్యం అయితే ఉంది. మొదటి అంతస్తు మరియు నాలుగో అంతస్తు మనకైతే ఈ ఫ్లోర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రపోజల్ రేట్ అయితే 1 కోటి 20 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు మనకి ప్రపోజల్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6099 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీరు చూస్తున్న ఈ 3 BHK ఫ్లాట్స్ని అయితే విసిటింగ్ అయితే చేపిస్తారు మరియు వివరాలు కూడా అందజేస్తారండి. మీకు 90% బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఈ విజిటింగ్ చేయగలరు. Thank you for watching SB associate Nazeer.